ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానించుకునేటప్పుడు మరి యెషయా గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని చదువుతాను. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం, యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం. నేను మిమ్మును ఓదార్చువాడను, నర్ చనిపో నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదురు? నేను మిమ్మును ఓదార్చువాడను. దేవుడు యెషయా ద్వారా తన ప్రజలకు చెప్పే మాట ఏంటంటే, నేను మిమ్మల్ని ఓదార్చేవాడును. I am your comforter అంటాడు కదా. I am your a comforter, ఓదారుస్తాను. ఇప్పుడు మరి అన్ని సందర్భాల్లో కూడా నేను ఓదారుస్తాను, ఆదరిస్తాను, భద్రపరుస్తాను, మీకు సమాధానం ఇస్తానని. ఓదార్పు అనేది ఎప్పుడు అవసరం? ఎప్పుడైతే దుఃఖములో, నిట్టూర్పులో, కృంగుదల్లో మనం ఉన్నప్పుడు ఓదార్పు అవసరం. కాబట్టి దేవుడు మన యొక్క నిట్టూర్పును ఎరిగిన వాడు ఉంటాడు, మన కృంగుదలు ఎరిగిన వాడు ఉంటున్నాడు, మన బలహీన సమయాన్ని ఆయన ఎరిగిన వాడు ఉంటాడు. కాబట్టి ఆయన ఏమంటాడంటే, నేను మిమ్మల్ని ఓదారుస్తాను, భయపడవద్దు అంటాడు. ఎందుకంటే నరమాత్రులు మీరు ఏం చేయలేరు. కాబట్టి ఎవరైనా నరమాత్రుల ద్వారా మీకు ఇబ్బంది కలిగినట్లయితే నేను మిమ్మల్ని ఓదార్చువాడను. అది కొరకే అదే యాభై ఒకటో అధ్యాయంలోనే యెషయా గ్రంథం మూడవ వచనంలో ఏమంటే, యెహోవా సీయోనును ఆదరించున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్యము స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. సీయోనును ఆదరించున్నాడు. సీయోను అంటే దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క దేవుని యొక్క మందిరం. ఓకే, దేవుని ప్రజలను ఆయన ఆదరించి ఏం చేస్తున్నాడట? ఆదరించేది మాత్రమే కాకుండా పాడైన స్థలాలను ఆయన ఏం చేస్తున్నాడంటే తిరిగి మరి నూతన పరిచేవాడు ఉంటున్నాడు. ఏదేను వలె, ఏదేను వలె అంటే మంచి మరి మరి ఏదైనా తోట వలె ఉండేటట్లు, ఎడారి భూములను తోట వలె గేటట్లు. ఎడారి అంటే అక్కడ చెట్లు ఉండవు, అయితే దాన్ని తోటగా మారుస్తానంటాడు. ఎందుకంటే ఆయన ఓదార్చేవాడు, ఓదార్పు. కాబట్టి దేవుని యొక్క ఓదార్పు అనేటువంటిది అట్లాగ ఉంటుంది. అట్లాగే అరవై ఆరో అధ్యాయంలో కూడా మనం చూస్తాము. అరవై ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానం ఆమె యొద్దకు పారజేతును, మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును, మీరు చంకన ఎత్తుకొనబడెదరు. కాబట్టి తన ప్రజల గురించి ఎంత మరి కేర్ కలిగిన వాడుగా దేవుడు చెప్తున్నాడు. ఎట్లాగంటే సమాధానం మీ దగ్గర రాకూడతాను, జనుల ఐశ్వర్యం మీకు ఇస్తాను, అట్లాగే మీరు ఎత్తుకొనబడెదరు, చంకన ఎత్తుకొనబడెదరు. ఎవరిని ఎత్తుకుంటారు? చంకన చంటి పిల్లల్ని ఎత్తుకుంటారు కదా. కాబట్టి అంతమాత్రం కాదు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. ఎంత ఆదరణ!
చంటి పిల్లలను పోషించినట్టు మిమ్మల్ని పోషిస్తానంటాడు. అప్పుడు అది కొరకు ఏమంటాడంటే, ఒకని తల్లి వారిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరించదను, యెరూషలేములోని మీరు ఆదరించబడుదురు. కాబట్టి తల్లి తన పిల్లల్ని ఎట్లా ఆదరిస్తుంది కదా. కాబట్టి మరి పిల్లలు ఏదైనా కూడా కష్టం కలిగినప్పుడు మరి ఏడ్చుకుంటూ ఎక్కడ వస్తారు? తల్లి దగ్గరికి వస్తారు. తల్లి ఆదరిస్తుంది, ఓదారుస్తుంది, సమకూరుస్తుంది. అట్లాగే ఆ దేవుడు మనల్ని ఆదరించేవాడు ఉంటాడు. మన చంకనెత్తుకుని ఆయన నడిపించేవాడు, మనల్ని ఆడించేవాడుగా, మనల్ని మరి ఓదార్చేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. అట్లంటే యెరూషలేములోనే మీరు ఆదరించబడదురు. కారణం ఏమిటి? యెరూషలేము అంటే దేవుని యొక్క పరిశుద్ధ పట్టణము, లేక దేవుని యొక్క మందిరం. ఆయన ప్రజల యొక్క సహవాసంలో మనము ఆదరించబడే వాళ్ళంగా ఉంటున్నాము అనే కార్యం. అట్లాగే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ రెండు కొరింథీయులకు మరి మొదటి అధ్యాయము మూడో వచనంలో ఏమంటాడంటే, ఎస్ కనికరము చూపు తండ్రి, సమస్త ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక. దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణ ఎట్టి శ్రమలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమన్నట్లు ఆయన మా శ్రమలంతట్లో మమ్మను ఆదరించును. కాబట్టి దేవుని ఆదరణ, ఆదరణ, ఆదరణ అంటాడు చూడు. ఆయన ఎట్లాగా ఆదరిస్తున్నాడంటే మమ్మల్ని ఏ విధంగా ఆదరించినాడో మేము కూడా శ్రమలో ఉండే వాళ్ళని ఆదరించేటట్లు మాకు సాయం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు తాను మరి ఇక్కడ తన సేవకుల ద్వారా మనల్ని ఆదరించేవాడు ఉంటున్నాడు. సేవకులు అంటే పౌలు ఇక్కడ చెప్తుంటున్నాడు, మరి క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగో ఇస్తున్నావు, శ్రమల్లో ఆదరణ. కాబట్టి మేము శ్రమలు పొంది ఆదరణ పొందుతున్నాం దేవుడు, అదే ఆదరణ మా ద్వారా మీరు పొందుతారు అనేటువంటి కార్యం అంత గొప్ప మరి ఆదరణకరమైనటువంటి మాటలు. అదే ఏడో అధ్యాయంలో కూడా చూసినట్లయితే రెండో కొరింథీయులకు ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము ఆరో వచనంలో ఏమంటాడు ఇక్కడ చూస్తుంటున్నాము. ఏడో అధ్యాయము ఆరో వచనములో మనం గమనించినట్లయితే, ఎస్ ఆయన దీనులను ఆదరించు ఆదరించు దేవుడు, ఆయన దీనులను ఆదరించేవాడు. కాబట్టి ఆయన ఆదరణ, ఆయన ఓదార్పు, ఆయన కనికరము, ఆయన భద్రత ఎవరి మీద ఉంటుంది? దీనులైన వారు, గర్విష్ఠులు కాదు. కాబట్టి ప్రియమైన వారులారా, మనం గర్విష్ఠులమైతే ఆయన ఆదరణ మనకు ఉండదు అనేటి కార్యాన్ని మనకు జ్ఞాపకం. కాబట్టి మన దేవుడు ఆదరించే దేవుడు. ఎట్లాగా ఆయన ఆదరించేవాడు ఉంటున్నాడు అనేటువంటిది మనం చూసినట్లయితే నూతన నిబంధనలో మరి యోహాను సువార్తలో మరి ఈ యొక్క ఆదరణ గురించి కొన్ని విషయాలు రాస్తుంటున్నాడు. చూడండి, యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే పద్నాలుగో అధ్యాయము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేడు వచనంలో ఏమంటున్నాడంటే, చూడండి, లోకమా రైట్ లోకము ఆయనను చూడదు. చూస్తుంటారు కదా, పదిహేడు వచనం, సారీ పదిహేడు వచనంలో లోకం ఆయన చూడదు, ఆయన్ను ఎరుగదు కనుక ఆయన ఆయనను ఆయనను పొందకపో మీరు ఆయన ఎరుగుదురు కనుక ఆయన మీతో కూడా నివసించి మీలో ఉండును. కాబట్టి మీలో ఉండేవాడు ఉంటున్నాడు అంటాడు. మీతో కూడా నివసించాను, మీలో కూడా ఉండాడు. కాబట్టి ఎట్లా ఆదరిస్తాడైనా మనలో ఉండి ఆదరించాడు. ఎట్లాగుంటాడు మనలో? అది ఇక్కడ మనం తెలుసు తెలుసుకోండి సకాలు. ఆయన ఎట్లాగుంటున్నాడు మనలో అంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనలో ఉండేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఎప్పుడైతే మనం ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో, ఆయన మన సొంత రక్షకుని అంగీకరిస్తామో, మన పాపమును క్షమించి తన యొక్క మరి పరిశుద్ధాత్మ ద్వారా ముద్రిస్తాడు. ఆ దాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. అది కొరకే పదిహేనవ వచనం పదిహేనో అధ్యాయంలో చూస్తాం చూడండి, పదిహేను ఇరవై ఆరులో ఏమంటాడంటే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త. అది కాబట్టి కంఫర్టర్ అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరి సత్యస్వరూపిగా ఆత్మ వచ్చినప్పుడు ఆయనను నన్ను గురించి సాక్ష్యమిచ్చును. కాబట్టి ఎవరు ఆదరిస్తారు? తండ్రి దగ్గర నుంచి నేను పంపించబోయేటువంటి ఆదరణకర్త కదా. ఆ పరిశుద్ధాత్ముడైన దేవుడు మనలో ఉండి మనల్ని ఆదరించేవాడు ఉంటున్నాడు, మనల్ని ఓదార్చేవాడు ఉంటున్నాడు, మనల్ని భద్రపరిచేవాడు ఉంటున్నాడు. అందుకొరకే అట్టి ఆదరణ మనము కలిగిన వారమై అనేటువంటి కార్యం. కాబట్టి మనకు మరి క్రీస్తు యేసు ప్రభు ఉంచినటువంటి యొక్క ప్రావిజన్, దేవుడి ప్రావిజన్ ఏంటంటే పరిశుద్ధాత్మని మనలో ఉంచి మనల్ని ఆదరించేవాడుగా ఉంటున్నాడు అనేటి కార్యం. ఈ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడని చెప్తున్నాడు చూడండి. అదే పదహారో అధ్యాయంలో మనం గమనించినట్లయితే పదమూడు వచనంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మరి మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. అది ఒకటి. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో ఉండేటప్పుడు మనల్ని సత్యంలోనికి నడిపించేవాడు ఉంటున్నాడు, సత్యాన్ని గురించి బోధించేవాడు ఉంటున్నాడు కదా. అందుకొరకే మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటి బోధి బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియజేయును. కాబట్టి నా దగ్గర నుంచి మరి తండ్రి దగ్గర నుంచి ఏ కార్యం అయితే బయలుదేరినది కుమారుడు, కుమారుని ద్వారా పరిశుద్ధాత్ముడు ఆ కార్యం తీసుకుని మరి ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయను కనుక మీరు నన్ను మహిమపరచురు. తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోని తీసుకుని మీకు తెలియజేయను. కాబట్టి ఆ విధంగా సత్యాలు బయలుపరుస్తాడు. వాక్య సత్యం, జీవిత సత్యం, పరమ జీవిత పరమార్థం ఇది బయలుపరిచేవాడు ఉంటున్నాడు ఆదరణకర్త అయినటువంటి దేవుడు. అందుకొరకే మరి ఏమంటున్నాడు మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయంలో, మొదటి యోహాను పత్రికలో నాలుగో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి.
ఎస్ ఆరో వచనం ఆరో వచనం ఏమంటున్నాడు ఇక్కడ? మనము దేవుని సంబంధము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనం సత్యస్వరూపమైన ఆత్మ ఎటిదో భ్రమపరుచు ఆత్మ ఎటిదో తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ పరిశుద్ధాత్మను అందుకొరకు అన్ని ఆత్మలు నమ్మొద్దంటున్నాడు. కాబట్టి సత్యస్వరూపమైన ఆత్మను మనం గమనించాలంటే ఏముంటుంది అక్కడ పదహారు వచనంలో? మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొనుచున్నాము. దేవుడు ప్రేమాస్వరూపైనాడు. ప్రేమ ఎందు నిలిచిండువాడు దేవుని ఎందు నిలిచున్నాడు, దేవుడు వాని యందు నిలిచున్నాడు. కాబట్టి సత్యస్వరూపమైన ఆత్మ ఎటువంటి వాడు? ప్రేమాస్వరూపమైన ఆత్మ. కాబట్టి ఆ ప్రేమ ద్వారా మన కార్యాలు బయలుపరుస్తాడు. కాబట్టి ఆదరించే ఆత్మ, దేవుడు ఆదరించేవాడు. ఆయన మన కొరకై ఆదరణ ఆత్మను మనకు ఇచ్చిపోయినాడు. సత్యస్వరూపమైన ఆదరణ ఆత్మ మనం ఆదరపరుస్తూ, మనం బలపరుస్తూ, మనకు మనకు బోధిస్తూ లోకంలో ముందుకు నడిపించేదిగా ఉంటుంది అనమాట. కాబట్టి ప్రేమన సోదర సహోదరి, ఇటువంటి యొక్క మరి సత్యస్వరూపిన ఆత్మ యొక్క నడుపుదల కావాలంటే మనం ఏం చేయాలా? ఆయన అంగీకరించి ఆయన వాక్యమును మనం ధ్యానించి దానిలో మనం మరి నిలిచి ఉండవలసిన వారు ఉంటున్నాం. ఆ విధంగా ఉన్నట్లయితే ప్రభు మనల్ని నడిపించేవాడుగా ఉంటున్నాడు.